ఒకానొక సమయంలో యేసుక్రీస్తు మరియు ఆయన శిష్యులు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళారు. అక్కడ యేసు వారిని చూచి, గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడతారు అని చెప్పాడు. మీరందరూ నా విషయమై అభ్యంతరపడతారు అని సమస్తం ఎరిగిన సర్వజ్ఞాని అయిన యేసుక్రీస్తు అంటున్నప్పుడు పేతురు మరియు మిగిలిన శిష్యులు జాగ్రత్త పడవలసింది. కానీ పేతురు జాగ్రత్త పడలేదు. మిగిలిన శిష్యులతో పోల్చుకొని తనను తాను గొప్పగా ఊహించుకొని యేసయ్యతో ఈ విధముగా అంటున్నాడు, ప్రభువా, ఇదిగో ఇక్కడున్న ఈ శిష్యులందరూ నీ విషయమే అభ్యంతరపడవచ్చునేమో, కానీ నేను మాత్రం అభ్యంతరపడను అని బదులిచ్చాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 30 నుంచి 35 వచనాలు. ఇక్కడ పేతురులో బడాయితనము, అందరితో పోల్చుకొని తన గురించి తాను ఎక్కువగా ఊహించుకోవడం స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజుల్లో కూడా అనేక మంది ఆత్మీయులు వారి ఆత్మీయత గురించి, భక్తి గురించి ఎక్కువగా ఊహించుకొని గొప్పలు చెప్పుకునేవారుగా ఉంటున్నారు. ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో బడాయితనం వ్యక్తి జారిపోవడానికి, పడిపోవడానికి సాధనం. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఈ విధంగా చెప్తున్నాడు, తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిణామ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితో చెప్పుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం. కాబట్టి ఎన్నడూ కూడా నీ ఆత్మీయతను గురించి కానీ నీ గురించి కానీ నీవెక్కువగా ఊహించుకోవద్దు. అట్టి తత్వం నీవిప్పుడు ఉన్న స్థితి నుంచి క్రిందకు నెట్టివేస్తుంది. జాగ్రత్త. ఒక సేవకుడు ఒక పరిచర్య ప్రారంభించిన రోజులలో అనేక మంది యవనస్తులు ఆయనతో పాటు కలిసి సేవ చేశారు. అందులో ఒక అతను తనను తాను ఎక్కువగా ఊహించుకుంటూ ఉండేవాడు. అన్నా, నాకు కానీ ఒక్కసారి మైక్ ఇస్తే దుమ్ము దులిపేస్తా, బిల్లీ గ్రహం కంటే అద్భుతంగా ప్రసంగాలు చేస్తా, దేవుడు నాకు ఒక్క అవకాశం ఇవ్వాలి కానీ భారతదేశం మొత్తాన్ని మార్చేస్తా అంటూ ఇలా చాలా తన గురించి తాను గొప్పగా మాట్లాడేవాడు. ఇలా ఉండగా ఒకానొక రోజు ఆ తమ్ముడు ఆ సేవకుని దగ్గరకు వచ్చి, అన్నా, నేను ఒక తీర్మానం తీసుకున్నాను. ఒక ఆత్మీయుడు మరొక ఆత్మీయురాలనే పెళ్లి చేసుకుంటున్నాడు. నా దృష్టిలో అది కరెక్ట్ కాదు.
ఒక ఆత్మీయుడు ఆత్మీయురాలు కాని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆమెను కూడా రక్షించవచ్చు. నేను ఒక అన్యురాలిని పెళ్లి చేసుకొని నాకున్న గొప్ప ఆత్మీయతతో ఆమెను మార్చేస్తాను అని వెళ్ళి ఒక అన్యురాలిని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి ఇంకెప్పుడూ సేవలో కనిపించలేదు. అతడు ఆ అన్యురాలిని మార్చడం కాదు కానీ ఆమె అతన్ని మార్చివేసింది. తన ఆత్మీయత విషయంలో గొప్పగా ఊహించుకొని వాక్యానికి విరుద్ధముగా పెళ్లి చేసుకొని ఆత్మీయతలో జారిపోయి ఇప్పటికీ అదే స్థితిలో పడి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమైతే లిఖించాడో వాటిని అనుసరించడమే మనకు ఆశీర్వాదం. నా నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా? వెతకవద్దు. యిర్మీయా గ్రంథము 45:5. ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత పడిపోయిన స్థితిలో నుంచి లేపబడుతున్నాడు. దినదినము ఉన్నతమైన స్థితిలోనికి అడుగులు వేస్తున్నాడు. ఆ విధముగా నీవు ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు నీ వలె ఉన్నతమైన స్థితిలో ఉన్న ఒక ఆత్మీయురాలిని పెళ్లి చేసుకోవాలి. అలా కాకుండా నీ ఆత్మీయతతో అతనిని ఆమెను మార్చేస్తానని తప్పటడుగు వేస్తే పై మెట్టు మీద ఉన్న నిన్ను క్రింద మెట్టు మీద ఉన్న అన్యుడు లేదా అన్యురాలు చాలా సులభంగా క్రిందకు లాగేయగలరు. కాబట్టి విశ్వాసివైన నీవు పిచ్చి పిచ్చి ఆలోచనలు విడిచిపెట్టి దేవుని వాక్యానుసారముగా విశ్వాసిని వివాహం చేసుకోవాలి. తెలుసో తెలియకో ఒకవేళ ఇప్పటికీ నీ ఒక అవిశ్వాసిని వివాహం చేసుకున్నట్లయితే నీ భర్త లేదా నీ భార్య అవిశ్వాసి అయితే అతనిని లేదా ఆమెను విడిచిపెట్టవలసిన అవసరం లేదు. విశ్వాసి అయిన భర్త లేదా భార్య తన విశ్వాసమును బట్టి అవిశ్వాసి అయిన తన భార్యను లేదా భర్తను మార్చుకోగలరు అని బైబిల్ సెలవిస్తుంది. నీ విశ్వాసముతో నీ భర్తను లేదా భార్యను మార్చుకునే ప్రయత్నం చేయవలని మనవి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. అదే సమయంలో ఆత్మీయ జీవితంలో high thinking and లో లివింగ్ చాలా ప్రమాదకరం. పేతురు తాను గొప్ప ఆత్మీయుడనని, అంత సులభముగా పడిపోనని తనని తాను ఘనముగా ఎంచుకొని మాట్లాడుతున్నాడు. కానీ అంత ఆత్మీయత అతనిలో లేదు. బడాయితనం పేతురులో ఎంతో కొంత పరిపాలన చేస్తుంది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 33-35. బడాయి జీవితానికి కారణం మనిషిలో ఉండే గర్వమే. నాశనానికి ముందు గర్వము నడుస్తుంది అనే సత్యము ఎన్నడూ మర్చిపోవద్దు.
ఆ విధముగా పేతురు గర్వముతో మాట్లాడుతున్నప్పుడు యేసు అతన్ని చూచి, పేతురు, అలా కాదు, ఈరోజు రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని 3 సార్లు చెప్తావని అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంత ఖచ్చితముగా నీవు నన్ను ఎరుగనని 3 సార్లు చెప్తావు అని అంటున్నప్పుడు పేతురు బుద్ధి తెచ్చుకోవాల్సింది. ప్రభువా, నీవింత ఖచ్చితంగా చెప్తున్నావంటే అది నిజమే కావచ్చు. నేను గట్టిగా ఆవేశముగా మాట్లాడుతున్నాను, కానీ నా బలహీనత నాకు తెలుసు ప్రభువా. ఆ పరిస్థితికి నేను రాకుండా ఉంటే బాగుంటుంది అని అనడానికి బదులుగా మరింత బడాయితనముతో, అవసరమైతే నేను నీతో చావవలసి వచ్చినను నిన్నెరుగనని చెప్పునెను. వాస్తవానికి యేసుక్రీస్తు కోసం ప్రాణం పెట్టే తత్వం పేతురులో లేదు. కేవలం తన బడాయితనం కనపరుస్తున్నాడు. బయటకు గొప్పలు చెప్పేవానిగా ఉండవద్దు. ఒకానొక సమయంలో ఒక వ్యక్తి జ్ఞాపక శక్తిని ఎలా పెంపొందించుకోవచ్చు అనే సెమినార్కి వెళ్ళి అక్కడ నేర్పించిన కొన్ని టెక్నిక్స్ నేర్చుకొని తన స్నేహితుల దగ్గర తనకున్న జ్ఞాపక శక్తి చాలా పెరిగింది. నాకు అసలు మతిమరుపు అనేదే లేదు. అంత అద్భుతమైన సెమినార్కు నేను వెళ్ళి నా జ్ఞాపక శక్తిని పెంచుకున్నాను అని బడాయిగా మాట్లాడుతుండగా ఆ స్నేహితుడు, సరే ఇంతకీ ఆ సెమినార్ పేరేంటి అని ప్రశ్నించగా అతనికి ఆ సెమినార్ పేరు గుర్తుకు రావడం లేదు. ఆ వ్యక్తి వెళ్ళింది జ్ఞాపక శక్తిని పెంపొందించుకునే సెమినార్, కానీ ఆ సెమినార్ పేరే గుర్తుకు రావడం లేదు. నీవేం చింతించవద్దు, నా భార్య కూడా సెమినార్కి వచ్చింది, నా భార్యను అడుగుతా తను చెప్తుందని చూస్తే తన భార్య దూరంలో కనిపించింది. ఇప్పుడు ఆ వ్యక్తి భార్యను పిలవాలి, కానీ భార్య పేరే మర్చిపోయాడు. ప్రక్కనున్న స్నేహితుని చూచి, ఒక మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కకి క్రింద ముళ్ళు ఉంటాయి, పైన ఒక పువ్వు ఉంటుంది, ఆ పువ్వు పేరేమిటి అని అడగగా, నీవు అడుగుతున్నది గులాబీ గురించా అని అంటుండగా, అవును, ఏమే రోజీ అని తన భార్యను పిలిచాడు. ఎంత విడ్డూరం! ఈ వ్యక్తికి తన భార్య పేరు గుర్తులేదు, కానీ అద్భుతమైన సెమినార్, అద్భుతమైన జ్ఞాపక శక్తి, అసలు మతిమరుపే లేదు అని గొప్పలు చెప్పుకుంటున్నాడు. ప్రాణమైన ఇస్తాను కానీ నీవెవరో తెలియదని చెప్పనన్న పేతురు చివరికి యేసు ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు అబద్ధం చెప్పాడు. తన అసలు రూపం బయట పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బడాయితనం ఏదో ఒకరోజు నీ బ్రతుకును బయట పెడుతుంది. నీ గురించి నీవెక్కువగా ఊహించుకొని నీ గురించి నీ చదువు, కులము, కుటుంబము, అందము, జీతము, బట్టలు, బంగారము, నీకున్న ఆస్తిపాస్తుల గురించి లేనిపోని గొప్పలు చెప్పుకోవడం ఎంత మాత్రము నీకు క్షేమము కాదు. ఒకవేళ ఈరోజు నీ వట్టి తత్వాన్ని కలిగి ఉన్నట్లయితే దేవునికి ప్రార్థన చేసి, బడాయితనము నుంచి విడుదల పొందుకోవాలని మనవి చేస్తున్నాను. తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనం.